అవి కూడా ఓర్చుకున్నా. నాకు ఇవన్నీ అవసరం లేదు, మీ అందరితో తిట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా కూడా ఎందుకు ఓర్చుకున్నామంటే మా తండ్రి ఆశయం ప్రజాసేవ చేయాలని. దాన్ని కొనసాగించాలని నేనున్నా. 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎంపీగా పోటీ చేయమన్నప్పుడు, సార్ నేను ఓడిపోయే సీట్లో నన్ను ఎందుకు బలి చేస్తారని అడిగినా. లేదు, నువ్వు పోటీ చేయాలా, ఓటమి గెలుపులు మామూలే, నువ్వు చేయాలన్నాడు. అటువంటి సీట్లు ఆ రోజే నేను పోటీ చేసిన. మళ్ళీ ఈరోజు 50,000తో ఓడిపోయిన సీట్లు కూడా మళ్ళా మా చేతికి ఇచ్చినాడు. ఇంత వ్యవస్థ 7 నెలల్లో ఎంత వ్యవస్థను క్రియేట్ చేసినామనే దానికి ఆ కష్ట నష్టాలు, వ్యయ ప్రసానాలు, ఒక మానసికంగా ఎంత బలంగా ఉండాలనేది, ఎంత అవసరమో అనేది ఒక్కొక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఈ సీట్లో పోటీ చేసి ఈరోజు మీ అందరి వల్ల, దేవుని దయ వల్ల మనం గెలుస్తున్నామనే భావన మనం తీసుకుని రాగలిగినాం.